మా జోబులకెంచి ఆ సంక్షేమాన్ని మేము ఈ రాష్ట్ర ఖజానా నుంచి ఇస్తున్నాము. దీంట్లో కేంద్రం కాంట్రిబ్యూషన్ లేదు. మరొక ముఖ్యమైనటువంటి విషయం, రెండు వేల పద్నాలుగు కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు కూడా పేద ప్రజలకు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు వచ్చి సంక్షేమాన్ని మధ్యలో కోవిడ్ అయిపోయిన తర్వాత దాన్ని కూడా ఉడాయిద్దామని చూసిర్రు. దేశవ్యాప్తంగా కూడా నిరసనలు వస్తే వచ్చేటట్టున్నాయని చెప్పి వాళ్ళ మిత్రపక్షాలు కూడా వచ్చి వాపోతే దాన్ని మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలకి కంటిన్యూ చేసిర్రు. ఏది ఇచ్చే ఐదు ఐదు కిలోల బియ్యం కూడా ఎందుకు ఇవ్వాలి? వాళ్ళ విధానాలు ఏంటిది? బీజేపీ యొక్క విధానాలు ఏంది? ఆకలైతున్నటువంటి పేదోనికి అన్నం పెట్టినటువంటి చరిత్ర ఉందా మీకు? మీరు ఏదైనా కొత్త పథకం తీసుకొని వచ్చి మీరు కార్పొరేట్ల కడుపులు నింపుతారు. సుమారు ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయల రుణాలని మాఫీ చేసిండ్రు వాళ్ళకి. రైతులకి ఇటో లక్ష రూపాయలు మాఫీ చేసిరా దేశవ్యాప్తంగా? చేయలే. అదే రాష్ట్రంలో మొత్తం ఎన్ తొంభై లక్షల రేషన్ కార్డులు ఉంటే వాళ్ళు ఇచ్చేది యాభై నాలుగు లక్షల అరవై ఆరు వేల రేషన్ కార్డులకు మాత్రమే వాళ్ళు ఇస్తే మిగతా పైన ఉన్నటువంటి అన్నింటినీ కూడా రాష్ట్ర సర్కారే మనం ఖర్చుతోటి ఇస్తున్నాం. ఇప్పుడు కొత్తగా ఇచ్చేటటువంటి రేషన్ కార్డులు కూడా మనం మన పైసలతోటి, ఎందుకంటే మాట ఇచ్చినాం కాంగ్రెస్ పార్టీకి ఎంచి మేము మాట ఇచ్చినాం, బరాబర్ రేషన్ కార్డులు ఇద్దాం. పదేళ్ళ సంధి కుటుంబాలు పెరుగుతాయి, ఒకటే రేషన్ కార్డు మీద కూడా కుటుంబం పెరుగుతుంది. కుటుంబం పెరిగితే రేపు పొద్దున వాళ్ళకి ఆర్థికంగా ఇంకా కూడా వెనుకబడి ఉంటున్నటువంటి వాళ్ళకి పేర్లు జత చేయాలని అవుతుంది. దాంట్లో పాత ఉంటున్నటువంటి రేషన్ కార్డులలో అసలు రేషన్ కార్డే నోచుకున్నటువంటి వాటికి జనాభా ప్రాతిపదికన సర్వే చేసే ప్రతి పది సంవత్సరాలకు చేయాలి. అది కేంద్ర సర్కార్ ఎప్పుడు కూడా చేయాలి, ఎందుకంటే తప్పించుకోనీకే. మళ్ళీ పేదరికం అనేది కనిపిస్తే మళ్ళీ కార్డులు ఇవ్వవలసి వస్తుంది, అది ప్రభుత్వం మీద ఖజానా మీద భారం పడుతుంది. ఈ పేదోళ్ళకి ఇస్తే మనకేం మిగులుతుంది? ఆ కార్పొరేట్ వానికి ఏదో లక్షల రూపాయలు ఇస్తే బీజేపీ వాడు మనకి ఏదో మరి ఎలక్టోరల్ బాండ్స్లలో ఇంకో రకంగానో మన పార్టీని కాపాడేటటువంటి పని చేస్తారు అనేటటువంటి పన్నాగంలో బీజేపీ పోతా ఉంది. మీరు చెప్పు, ఇప్పుడు నేను తెలంగాణ ప్రజలను అడుగుతా ఉన్నా, మనం ఇస్తున్నటువంటి రేషన్ కార్డులకి మన రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా యావత్ క్యాబినెట్ కూడా మనం ఖర్చు చేసుకుంటా ప్రజలకు ఇచ్చేటటువంటి దానికి నరేంద్ర మోడీ పేరు పెడతామా? నేను మీకే వదిలిపెడతాం, మీ మనసాక్షికి వదిలిపెడతాం. రూపాయి సహాయం చేయనటువంటి కేంద్ర ప్రభుత్వము మన మీద పెత్తనం చెలాయించనీకే. నిజం చెప్పాలనంటే ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఈరోజు తెలంగాణకి బలమవుతారు, రేపొద్దున మనకు రావాల్సినటువంటి వాటాలైనా హక్కులైనా లేకపోతే ఆర్థికపరమైనటువంటి మేలు ఏదైనా జరుగుతుంది, తెలంగాణకు బలమవుతారని చెప్పి పార్లమెంటుకు పంపిస్తే ఈరోజు గుజరాత్ గులాంలై ఈరోజు తెలంగాణ ప్రజలనే బెదిరించేటటువంటి స్థాయికి వచ్చిండ్రు. బొమ్మ పెట్టకపోతే సంక్షేమాలు ఇచ్చేది లేదు, ఎట్లిస్తారో చూస్తాం. నువ్వు ఇచ్చింది లేదు, సచ్చింది లేదు. మీరు వచ్చినప్పటి నుంచి ఒక్క రేషన్ కార్డు దేశవ్యాప్తంగా పెంచింది లేదు. ఒక్క రైతుకు ఒక లక్ష రూపాయలు కేంద్ర సర్కారు నుంచి మాఫీ చేసినటువంటి చరిత్ర నీకు లేదు. ఇక నీ చిట్టా చెప్పుకుంటూ పోతే, మా మేనిఫెస్టోలు చదువుకుంటూ పోతే, మీ మేనిఫెస్టోలు చదివితే ఇంకా గంట అయినా కూడా సరిపోదు. రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలోనే పేజ్ నెంబర్ పదమూడులో ఏమని పెట్టిండు? అరవై సంవత్సరాలు దాటినటువంటి రైతులందరికీ పెన్షన్లు ఇస్తామన్నాడు. ఆ ఊసెవడన్నా మాట్లాడితే దాని గురించి మాట్లా మాట్లాడనికనే లేదు. మొన్న పేజ్ నెంబర్ పన్నెండు మన మేనిఫెస్టోలో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో ఏమని పెట్టిండు? దేశవ్యాప్తంగా ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పిండు కేంద్రంలో. ఇచ్చిండా? కనీస మద్దతు ధర రెండు వేల పద్నాలుగులో చెప్పిర్రు, రాసిచ్చిండ్రు. కనీస మద్దతు ధరకి చట్టబద్ధత చేస్తామని చెప్పి అని అన్నారు, చేసిర్రా? ఇవన్నీ పక్కకేంటి, నేను ఖాళీ తెలంగాణ గురించి నేను మాట్లాడతా. అరే మన నోటికాడి బుక్క ఐటీఐఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని అనుమతులు ఇచ్చినటువంటి దాన్ని మన నోటికాడి బు బుక్కని గద్ద కొట్టుకపోయినట్టు కొట్టుకపోయారు వీళ్ళు. ఈరోజు దాని గురించి కొట్లాడు బండి సంజయ్ గారు. అది మన హక్కు, మనకు వచ్చినటువంటిది, మన నోటికాడికి గుంజుకొని పోయినటువంటిది. మీరు అహంకారంగా ఏదైనా మాట్లాడవచ్చు, మేము ప్రజల ముందుకు జరుగుతున్నటువంటి వాస్తవాలు చెప్పుకుంటూ పోతూనే ఉంటాం. రేషన్ కార్డులలో మీ కాంట్రిబ్యూషన్ ఏంటిది? ఇప్పుడు ఇస్తున్నటువంటి వాటిలలోనైనా, పైన ఉన్నటువంటి వాటిలలోనైనా ఏమీ లేదు. అట్లాంటప్పుడు ప్రజల్నే మేము అడుగుతా ఉన్నాం, ఎట్లా అలా పేరు పెడతారో చెప్పురి. ఇందిరమ్మ ఇండ్లలో కూడా నువ్వు ఇప్పటివరకు గ్రామాలలో ఇచ్చినటువంటి దాఖలాలే లేవు. అడుగుతూనే పేరు పెట్టాలా లేకపోతే ఇయ్యని ఇయ్యని అంటున్నావు, అది కూడా ప్రజలకే చెప్తాం. మొండిగా చెప్పాలని అంటే ఎవడన్నా ఒక ఐదు వందల ఒక రూపాయి చందా ఇచ్చి మండపానికి నా పేరే పెట్టాలని అంటే అది కరెక్టేనా? నార్మల్గా మనం ఏదైనా గిట్ట వినాయకుని పెట్టినా ఏదైనా పెడితే ఎవరన్నా విగ్రహాన్ని ఇచ్చారంటే విగ్రహదాత అని చెప్పి పెడతాం. కానీ బీజేపీ పరిస్థితి ఎట్లుంది అని అంటే ఒక ఐదు వందలు ఒక చందా రాసిచ్చి ఊరికి పెద్దగా అని చెప్పి నీ కాడికి వస్తే ఒక ఐదు వందలు ఒక చందా రాసిచ్చి మండపానికి నా పేరే పెట్టాలన్నట్టుంది.
నువ్వు పెట్టకపోతే కొత్త రేషన్ కార్డు వాళ్ళు వేసుకొని వాళ్ళే సర్పంచ్.
అది ఇచ్చిన చరిత్రనే లేదు కదా వాళ్ళకి. పది సంవత్సరాల చరిత్ర చెప్తున్నా కదా ప్రతాపన్న. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా దేశవ్యాప్తంగా కేంద్ర సర్కారు నుంచి ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఆన్ రికార్డ్. రమ్మను నేను అంటున్నా కదా, రాములవారి మీద ప్రమాణం చేయమని ఇచ్చినామని చెప్పి, లేకపోతే రాజ్యాంగం మీద చేయమను చేయమనుండ్రి. ఎందుకు ఇట్లాంటి అబద్ధాలు? కేంద్ర కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి మీరు ఇట్లాంటి అబద్ధాలు ఆడి ఎవరిని ముంచుతారు? గణతంత్ర దినోత్సవం నిన్న డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. గతంలో ఎప్పుడన్నా ఇట్లాంటివి ఉన్నాయా? భేషజాలాలు ఉన్నాయా? ప్రజల మధ్యలో ఎంతసేపు చిచ్చులు పెట్టేసేసి అరే ఎక్కడ పోతున్నాం మనము? మీరు కేంద్రంలో ఉర్రు అని అంటే సార్ మాకు ఇన్లు ఇంకెక్కువ కావాలని చెప్పి కొట్లాడేటోళ్ళు బీజేపీ నేతలు, బీజేపీ ఎంపీలు అయి ఉండాలి. కేంద్ర మంత్రుల స్థాయిలో ఉంటున్నప్పుడు ఈ రాష్ట్ర హక్కుల గురించి కొట్లాడాలి.